సార్వత్రిక ఎన్నికల మూడో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. మూడో విడతలో భాగంగా 11 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 93 లోక్సభ నియోజకవర్గాల్లో ఓటింగ్ పూర్తయింది. లోక్సభ ఎన్నికల మూడో విడతలో సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు సైతం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మూడో విడతలో ఎంత శాతం పోలింగ్ నమోదైంది?
సార్వత్రిక ఎన్నికల మూడో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం వరకు సాగింది. సమయం ముగిసినప్పటికీ పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ లైన్లలో వేచి ఉన్న వారికి ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు. ఓటర్లు పలుచోట్ల ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. మహిళలు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మూడో విడతలో దేశంలోని 11 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 93 లోక్సభ స్థానాలకు పోలింగ్ పూర్తయింది. ఈ విడతలో 60.19% పోలింగ్ నమోదైంది. అసోంలో అత్యధికంగా 74.86, మహారాష్ట్రలో అత్యల్పంగా 53.63% ఓటింగ్ నమోదైంది. గుజరాత్లోని మొత్తం 26 లోక్సభ స్థానాల్లో సూరత్ సీటు బీజేపీకి ఏకగ్రీవం కావడం వల్ల మిగిలిన 25 సీట్లకు ఓటింగ్ జరిగింది. మొత్తం 543 లోక్సభ స్థానాలు ఉండగా మూడో విడతతో 283 స్థానాల్లో పోలింగ్ పూర్తయింది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా 11 రాష్ట్రాల్లో జరిగిన మూడో విడత పోలింగ్లో పలువురు ప్రముఖులు ఓటు వేశారు. అహ్మదాబాద్లోని ప్రధాని నరేంద్ర మోదీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీజేపీ గాంధీనగర్ అభ్యర్థి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అహ్మదాబాద్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. అమిత్ షా కుమారుడు బీసీసీఐ కార్యదర్శి జై షా అమిత్ షాతో పాటే ఓటు వేశారు. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కూడా అహ్మదాబాద్లోని క్యూలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. గతేడాది బ్రెయిన్ స్ట్రోక్కు గురైన భూపేంద్ర కుమారుడు అనుజ్ పటేల్ వీల్చైర్లో వచ్చి ఓటు వేశారు. ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ అహ్మదాబాద్లోని షిలాజ్ ప్రాథమిక పాఠశాలలో ఓటు వేశారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి అహ్మదాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కర్ణాటకలోని కలబురిగి పరిధిలో గుండుపర్తి పోలింగ్ కేంద్రంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఓటు వేశారు. ఖర్గే కుమారుడు ప్రియాంక్ ఖర్గే కూడా ఓటు వేశారు. మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప, ఆయన కుమారులు విజయేంద్ర, రాఘవేంద్ర శివమొగ్గలో ఓటు వేశారు. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తాను పోటీ చేస్తున్న హుబ్బలి స్థానంలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ కుటుంబ సభ్యులతో కలిసి బారామతిలో ఓటు వేశారు. ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ అధినేత శరద్ పవార్, సుప్రియా సూలే బారామతిలో ఓటు వేశారు. మహారాష్ట్రలోని షోలాపూర్ మాజీ సీఎం సుశీల్ కుమార్ షిందే ఆయన భార్య, కుమార్తెలతో కలిసి ఓటు వేశారు. మహారాష్ట్రలోని లాతూర్లో సినీ నటి జెనీలియా ఆమె భర్త రితేష్ దేశ్ముఖ్తో కలిసి వచ్చి ఓటు వేశారు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి జాష్పూర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ దుర్గులో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన కుటుంబ సభ్యులు సీహోర్లో ఓటు వేశారు. గుణ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా శివపురిలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఆయన సతీమణి మోయిన్పూరి స్థానం నుంచి అభ్యర్థి డింపుల్ యాదవ్తో కలిసి వచ్చి ఉత్తరప్రదేశ్లోని సైఫయిలో ఓటు వేశారు. పోర్బందర్ అభ్యర్థి కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ పోర్బందర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీజేపీ ఎమ్మెల్యే క్రికెటర్ రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజా జామ్నగర్లో ఓటు వేశారు. మాజీ క్రికెటర్ నయన్ మోంగియా సతీ సమేతంగా వడోదరలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త అదానీ గ్రూప్ సంస్థల అధినేత గౌతమ్ అదానీ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి అహ్మదాబాద్లో ఓటు వేశారు. మూడో విడత లోక్సభ ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్లో పలుచోట్ల ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. చెదురుమదురు ఘటనలు మినహా మొత్తంగా మూడో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది.
పశ్చిమ బెంగాల్లో చెదురుమదురు ఘటనలు మినహా దేశవ్యాప్తంగా 11 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 93 లోక్సభ స్థానాల్లో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. మూడో దశలో 1300 మందికి పైగా అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు ఓటర్లు.